ప్రపంచానికి దూరంగా కొంతకాలం ఆధ్యాత్మికంగా బ్రతకాలి అనుకునే ప్రతి వాళ్లకు ముందుగా గుర్తొచ్చేది ఈషా ఫౌండేషన్. 100 ఎకరాలోని సువిశాల ఆశ్రమం. సద్గురు చెప్పే జీవిత సత్యాలతో అక్కడికి వెళ్తే ప్రశాంతత దొరుకుతుందని చాలా మంది అనుకుంటారు. ఇండియా నుంచి కాకుండా ఇతర దేశాల నుంచి కూడా ఈషా ఫౌండేషన్కు చాలా మంది వస్తుంటారు. దాంపత్య జీవితం గురించి ఏదైనా సందేశం ఇవ్వాల్సి వస్తే ఇక్కడ సద్గురు ఇచ్చే మొదటి సందేశం అసలు పెళ్లి చేసుకోవద్దని. ఒకవేళ చేసుకున్న జీవితం సంతోషంగా ఉండాలి అంటే బంధాలకు బంధుత్వాలకు దూరంగా బ్రతకాలి అని. ఆయన చెప్పే లాజిక్లు నచ్చి వెళ్తారో కన్ఫ్యూజ్ అయ్యి వెళ్తారో కానీ ఈ సొల్లు వినేందుకు చాలామంది అక్కడికి వెళ్తుంటారు. సామాన్య మానవులకు అందని మేధో మథనం నుంచి వచ్చిన అనుభవం ఉన్న వ్యక్తిలా మాట్లాడే సద్గురుకు మెడ్రాస్ హైకోర్టు దిమ్మ తిరిగే షాకింగ్ ప్రశ్న విసిరింది. తమ కూతుర్లు సద్గురు మాట విని పెళ్లికి ఒప్పుకోవటం లేదని ఓ వ్యక్తి మద్రాస్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశాడు. ఆ పిటిషన్ విచారించిన హైకోర్టు సద్గురుపై కీలక ప్రశ్నలు సంధించింది. వేరే అమ్మాయిల్ని పెళ్లి చేసుకోవద్దని చెప్తున్న సద్గురు తన కూతురికి మాత్రం ఎందుకు పెళ్లి చేశాడో తెలుసుకోవాలి అనుకుంటున్నట్లు మెడ్రాస్ హైకోర్టు కామెంట్ చేసింది. పక్క వాళ్లకు నీతులు చెప్పే ముందు ఆ విషయాలు మనం కూడా పాటించాలి అనే లాజిక్ వదిలేసి సద్గురు ఇలా ఎన్నిసార్లు హితబోధలు చేస్తాడంటూ సీరియస్ అవుతున్నారు. కేవలం ఈ ఒక్క కేసే కాదు, ఇప్పటి వరకు ఇషా ఫౌండేషన్ మీద ఎన్నో క్రిమినల్ కేసులు నమోదయ్యాయంటూ ఆ కేసుల వివరాలు వెంటనే కోర్టుకు సమర్పించాలంటూ తమిళనాడు ప్రభుత్వాన్ని ఆదేశించింది. మెడ్రాస్ హైకోర్టు చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. సద్గురును అభిమానించే కొందరు వ్యక్తులకు ఇవి కోపం తెప్పించిన పిటిషన్ వేసిన ఆ వ్యక్తి తన కూతుళ్ల కోసం పడుతున్న బాధలో న్యాయం ఉంది అనేది మెడ్రాస్ హైకోర్టు వాదన. ఇతర అమ్మాయిల్ని పెళ్లిళ్ళు చేసుకోవద్దని చెప్పిన సద్గురు తన కూతురు కూడా పెళ్లి చేయకుండా దైవ చింతనలో బతకమని చెప్పాలి. తన ఇంట్లో వాళ్ళు మాత్రం పెళ్లి చేసుకుని భర్తతో సుఖంగా ఉండాలి, కానీ ఇతర అమ్మాయిలు మాత్రం పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా ఉండాలి అని హితబోధ చేయడం ముమ్మాటికి తప్పేనని అభిప్రాయపడింది. ఈ పిటిషన్తో పాటు ఇషా ఫౌండేషన్పై ఉన్న అన్ని క్రిమినల్ కేసులను ఇప్పుడు మెడ్రాస్ హైకోర్టు పరిశీలించబోతోంది. ఇప్పటి వరకు తన బోధనలతో చాలా మందిని సంతృప్తిపరిచిన సద్గురు ఇప్పుడు కోర్టుకు ఈ విషయంలో ఎలాంటి వివరణ ఇస్తారో వెయిట్ చేయాల్సింది.